డిగ్రీ చదివాను. మళ్ళా చెప్తున్నాను, నేను నాకు అది ఎక్కకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళా చెప్పించుకొని నన్ను దేవుడి మహాకృప చేత నువ్వు చార్లీ అని నిలబెట్టాడు ఆయన. దేవుని మహాకృప మా స్నేహ సంబంధం మధ్యలో కట్టాలా. ఈరోజు కూడా మీరందరూ కలిసి ఉండడానికి దేవుడు మార్గాలు తెరిచాడు. పోతిన మహేష్ ఈరోజు దేవుని మహాకృప ఈ సూట్ వేసిందనే అది ఆయన గిఫ్ట్గా నాకు ఇచ్చింది అనమాట. దేవుని కృప. ఈయన కొంచెం దుఃఖంలో ఉన్నాడు పోతిన మహేష్ గారు. ఆయన క్రిస్మస్ ఆరాధనకు వస్తుంటాడు. ఆయన దేవుడికి త్వరలో ప్రతి ఆదివారం కూడా రప్పిస్తాడు ఆయన. హల్లెలూయా. రెండు మాటలు చెప్పి వెంటనే ప్రార్థన చేసుకున్నాం. అందరం కలిసి చదువుకున్నాం. రెండు మాటలు.
ముందుగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఏడాది కూడా ఒక సంవత్సరానికి కావాల్సినటువంటి శక్తి ముందుగానే ఇక్కడికి క్రిస్మస్కి వచ్చిన రోజు మా అందరికీ కలుగుతూ ఉంది. గత సంవత్సరం వచ్చినప్పుడు కూడా కన్ఫ్యూజన్లో ఉండడం, అనిశ్చిత్తం ఉండడం అనేటువంటి అంశాల మీద నాకు చాలా గుర్తుంది అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ వచ్చిన తర్వాత మళ్ళీ నా జీవితానికి దగ్గరగా ఉండేటువంటి మాటలే అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అన్నీ కూడా తిలక్ సార్ కూడా చెప్పారు. ఇవాళ కూడా మనకి ఎన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నా సరే మన పరిధిలోకి భగవంతుణ్ణి ఆహ్వానించినప్పుడు మాత్రమే మనం హెచ్చింపబడతాం, మనం కార్యాన్ని చేయగలుగుతాం అనేటువంటి గొప్ప మాట. అట్లాగే సంబంధాలు ప్రస్తుత పరిస్థితుల్లో తెంచుకోవడం చాలా సులువు అవుతా ఉందని చెప్తాం. దాని గురించి మనం ఒక అడుగు ఏ విధంగా తగ్గాలి, తగ్గితేనే సంబంధాలు నిలబడతాయి అనేటువంటి ఒక గొప్ప మాట కూడా ఈరోజు మా మిత్రులు చార్లెస్ గారు ఇన్ని వేల మందికి, లక్షల మందికి తెలియజేయడం అంటే చాలా గొప్ప విషయం. ఇవన్నీ బైబిల్ ద్వారా మన జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటనని కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి చార్లెస్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా. దుఃఖాన్ని చాలా దూరం చేసుకున్నాను నేను. నాకు ఇప్పుడు అంటే చాలా వాటి మీద వ్యామోహం పోయింది, చాలా వాటి మీద వ్యామోహం పోయింది. అంటే సమాజంలో అందరికీ ఏదో రకంగా మంచి చేయాలి, తద్వారా మనం కూడా ఉన్నతంగా నిలబడాలని ఆశ తప్పించి పదవుల మీద వాటి మీద పెద్ద కోరిక పోయింది. అందుకని చాలా ప్రశాంతంగా చేస్తున్నా. చార్లెస్ గారు లాంటి మనస్ఫూర్తిగా దీవెనలు అందించడం వల్ల ఇవాళ నేను కుటుంబంతో పాటు చాలా ప్రశాంతంగా ఆనందంగా కూడా ఉన్నా. ఇంకా ఉన్నత రావాలంటే చార్లెస్ గారి సంపూర్ణ ఆశీస్సులు భగవంతుడి ద్వారా అందజేయాలి.
చాలా గొప్ప మాటలు చెప్తున్నారు. ఈ సంవత్సరానికి కావాల్సినటువంటి శక్తి ఇక్కడికి వస్తుంది. అందుకని నేను ఆ టైంకి వచ్చి ఎప్పుడు వెళ్ళను, నేను మీరు చెక్ చేసుకోవచ్చు. ఒక గంట సేపు అయినా ఎందుకు కూర్చుంటా అంటే 1 ఇయర్ కావాల్సిన ఎనర్జీ వస్తుంది. క్రిస్మస్ రోజు 1 ఇయర్ కావాల్సిన ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీ ఈ ప్రార్థనా మందిరం నుంచి వస్తుంది. కాబట్టి చార్లెస్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంకో గొప్ప విషయం కూడా చెప్తాను. డబ్బున్న వాళ్ళకి మామూలు వాళ్ళకి సంబంధం కుదరదు అనేటువంటి మాట, చిన్న చిన్నాటికి సంబంధం పెంచుకోవద్దనే మాట. చార్లెస్ గారు వారి జీవితంలో 100% అది పాటిస్తూ ఉన్నారు, ఎక్కడా తేడా లేకుండా. అందుకని ఆ వాక్యం కూడా గుర్తు చేస్తా ఉన్నా మీకు. మీ అందరికీ ధన్యవాదాలు. మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ, మా మిత్రులు చార్లెస్ గారికి, వారి కుటుంబ సభ్యులు కూడా తెలియజేస్తా. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తాను.
దేవుని స్తోత్రం. దేవుడు తన అద్భుతం దయచి వారు దుఃఖంలో ఉన్నారని ఎందుకు చెప్పానంటే, వాళ్ళ అత్తయ్య గారు అంటే వాళ్ళ భార్య గారి యొక్క అమ్మగారు మరణించారు. ఆ దుఃఖంలో ఉన్నారు. నేను అన్నాను, మరి వస్తావా మహేష్ అంటే గ్యారంటీగా వస్తాను. ఆ దుఃఖంలో నుండి కూడా దేవుడు బయటికి తీసుకొచ్చి నిలబెట్టును గాక. మీ కుడి హస్తం మీద చాపండి. మా తమ్ముడు బ్లెస్సింగ్ ప్రార్థన చేస్తాడు, తర్వాత నేను కూడా ప్రార్థన చేస్తాను.
పరలోకం మా తండ్రి, మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ రోజున తండ్రి మహేష్ గారికై మేము ప్రార్థిస్తున్నాము. వారితో పాటు వచ్చిన బృందానికై స్తోత్రమయ్యా. వారిని, వారు చేస్తున్న పనులను మీరు ఆశీర్వదించమని అడుగుచున్నామయ్యా. రాజుల చేత ప్రభా అభిషేకింపబడి రాజులతో కూర్చోపెట్టేవాడివి నువ్వు తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రభా ఘనపరిచేవాడివి నువ్వు, స్థిరపరిచేవాడివి నువ్వు. వారు చేసే ప్రతి పనిని మీరు స్థిరపరిచి ఘనపరిచి కార్యం చేయండి. వారి దుఃఖం మధ్యలో ఇక్కడికి వచ్చారయ్యా.
Yes Father.
వారికి దుఃఖానికి ప్రతిగా రెట్టింపు ఘనతని ఆనందాన్ని ఇచ్చి నీవే తోడైండి నడిపించి సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. పరలోకమందున మా తండ్రి, శ్రీ పోతిన మహేష్ గారికి స్తోత్రం, శేఖర్ గారికి స్తోత్రం, శ్రీను గారికి స్తోత్రం, వాళ్ళ టీం ఎంటైర్ టీంకై స్తోత్రం. నాయన ప్రభువా, వాళ్ళ ఇంట్లో మరణం జరిగింది, అయినా నీ మందిరానికి రావాలనుకున్నారు. దుఃఖం సంతోషంగా మారునుగాక. మా తమ్ముడు ప్రార్థన చేసిన విధంగా రాజుల ఎదుట కూర్చోబెట్టగల దేవుడవు, అధికారుల మధ్య కూర్చోబెట్టగల దేవుడవు, హెచ్చించగల దేవుడవు. త్వరలో ఆ హెచ్చింపు నీ బిడ్డకి కలుగును గాక. ఆశీర్వదించమని నాకు మా కుటుంబానికి తాను రహస్యంగా చేస్తున్న వాటన్నిటికీ నూరెట్ల ప్రతిఫలం దయచేయమని, తన భార్య గారిని, ఇద్దరు ఆడపిల్లల్ని ఆశీర్వదించమని, తను వచ్చిన వారిని, శేఖర్ గారిని, శ్రీను గారిని, అందరినీ ఇక్కడ ఉన్న వాళ్ళు దీవించమని యేసు నామమున తండ్రి. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.